ఒక అడవిలో ఒక సరస్సు ఉండేది. అందులో చింటూ, బింటూ అనే రెండు తెలివైన తాబేళ్లు ఉండేవి. అవి రెండు కలిసిమెలిసి సంతోషంగా ఆ సరస్సులో జీవించేవి. అయితే ఒకరోజు ఎక్కడి నుండో ఒక నక్క వచ్చింది వాటి దగ్గరికి. అది అసలే చాలా ఆకలితో ఉంది. ఎలాగైనా సరస్సులో నుండి ఈ తాబేళ్లను బయటకు తెచ్చి వాటిని తినేయాలి అని ఒక పథకం వేసింది. పథకం ప్రకారం వాటితో ఈ విధంగా అంది. మీరు ఇక్కడ చాలా కష్టపడుతున్నారు ఆహారం కోసం. నేను వచ్చే దారిలో చాలా పండ్లు, కాయలు చూశాను. మీరు నాతో వస్తే మీకు చూపిస్తాను. మీరు వాటిని తిని మీ ఆకలి తీర్చుకోవచ్చు అని చెప్పింది. నక్క మాటలకు చింటూ బింటుకు కొంచెం అనుమానం వచ్చింది. కానీ అవి ఆకలితో ఉండడంతో నక్కతో పాటు వెళ్ళక తప్పలేదు. చింటూ, బింటూ నక్కతో పాటు అడవిలోకి వెళ్ళాయి. కొంచెం దూరం వెళ్ళాక నక్క నడవకుండా ఆగిపోయింది. అది చూసిన బింటూ ఏమైంది, ఎందుకు ఆగావు అని అడిగింది. దానికి నక్క నవ్వుతూ, పండ్లు లేవు, కాయలు లేవు. నేను చాలా ఆకలిగా ఉన్నాను. ఎలాగైనా మిమ్మల్ని చంపి తినేయాలి అనుకున్నాను. అందుకే ఇక్కడి వరకు తెచ్చాను అని చెప్పింది. దానికి చింటూ తెలివిగా, ఉష్, అంతేనా? నువ్వు దానికోసం ఇంత కష్టపడాలా? మేము మరో గంటకో 2 గంటలకో ఎలాగో చనిపోతాం. నువ్వు ముందే చెప్తే అక్కడే ఆహారం అయ్యేవాళ్ళం కదా అని చెప్పింది. అది విన్న నక్క, గంటకో 2 గంటలకు చనిపోతారా, ఎందుకు అని అడిగింది. సరస్సులో ఉండే ఒక నాగుపాము మమ్మల్ని కాటేసింది అని చెప్పింది. అది విన్న నక్క, అమ్మో, వీటిని తింటే నేను కూడా చనిపోతాను అని చెప్పి ఆ రెండు తాబేళ్ళని వదిలేసి వెళ్ళిపోయింది.